హలో అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో ఈ దేవీ నవరాత్రులో రెండవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పులిహోరను నైవేద్యంగా చేసి పెడతారు. ఈరోజు మన వీడియోలో ఈ చింతపండు పులిహోర అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అలాగే మనం కూడా ఇలాగ చింతపండు పులిహోర అనేది ప్రిపేర్ చేసుకొని ఈ నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెడదాం. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని ఇందులోకి తీసుకోవాలి. ఈ చింతపండుని ఒకసారి నీళ్ళనేవి పోసుకొని కడుక్కోవాలి. అలా కడుక్కున్న తర్వాత మనం మరగబెట్టుకున్నటువంటి వేడి నీళ్ళని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి పోసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనము ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు నేను రైస్ అనేది తీసుకుంటున్నాను. ఇలా రైస్ తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేవి పోసుకొని రైస్ అంతటిని ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్కి ఒకటిన్నర కప్పు చొప్పున మనం వాటర్ అనేవి తీసుకోవాలి. ఇలా వాటర్ అనేవి పోసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. రైస్ అనేది ఉడికిపోయేలోపు మనం ఇందాకలా నానబెట్టుకున్నటువంటి చింతపండులో నుంచి చింతపండు గుజ్జు అనేది తీసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు అనేది తీసుకున్న తర్వాత తొక్కలన్నింటిని తీసి పక్కన పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జులోకి ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు రెబ్బల వరకు కరివేపాకు అనేది వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్టు, అలాగే ఒక స్పూన్ నూనెను వేసుకొని ఒకసారిగా వీటన్నిటిని బాగా కలిదిప్పుకొని మనము దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఈ చింతపండు అనేది ఉడికేలోపు మనం ఇందాక పెట్టుకున్నటువంటి రైస్ని కుక్కర్ని కింద పక్కన పెట్టేసుకొని ప్రెజర్ అంతా పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత అందులో ఉన్న రైస్ని ఒకసారి మనం ఇలాగా పులిహోర కలుపుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మనకి రైస్ అనేది పొడి పొడిగా బాగా కుక్ అయి ఉంటుంది. ఈ రైస్ అంతటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. మనం పొయ్యి మీద చింతపండు గుజ్జు అనేది పెట్టుకున్నాం కదండి. ఒకసారి ఈ చింతపండు గుజ్జుని మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ చింతపండు అంతా దగ్గరకు వచ్చే విధంగా ఉడకనివ్వాలి. ఇలా చింతపండు అనేది మనకి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పెనం పెట్టుకొని మనం ఇప్పుడు పులిహోరలోకి పోపు పెట్టుకోవడానికి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె అనేది వేసుకొని నూనె అనేది బాగా కాగిన తర్వాత రెండు స్పూన్ల శనగగుండ్లు, అలాగే కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసేసుకొని వీటిని ద్వారగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులన్నింటినీ ఒక్కొక్క స్పూన్ చొప్పున పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు వీటన్నిటిని వేసుకొని ద్వారగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకుంటూ వేపిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వీటన్నిటిని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందాక మనం తీసుకున్నటువంటి రైస్ చల్లారిపోయి ఉంటుంది కదండి. ఈ రైస్లోకి ముందుగా చింతపండు గుజ్జు అనేది ఉడకబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు గుజ్జుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని వేసేసుకొని ఒకసారి రైస్ అంతటికి బాగా పట్టే విధంగా మనము కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టి తిప్పుకుంటూ చింతపండు గుజ్జు అంతా మనకి రైస్కి బాగా పట్టాలి. ఆ తర్వాత మనం పెట్టుకున్నటువంటి పోపును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా పోపును కూడా యాడ్ చేసుకొని వీలైతే గెంటితో అయినా లేదా చేత్తో అయినా కానీ మన రైస్ అంతటికి బాగా పట్టే విధంగా కలిదిప్పుకొని ఫైనల్గా ఈ పులిహోరలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతటిని బాగా కలిసే విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకుంటే మనకి పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఈ నవరాత్రులలో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పులిహోరని మీరు కూడా ఇంట్లో చేసుకొని ఇలా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మన మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.